జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కు స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two zero five A తరపున బాపట్ల జిల్లా వేటపాలెంలోని అనాథ బాలుర వసతికి ఫస్ట్ ఎయిడ్ కిట్ను అందజేశారు. నర్సీపట్నంలో సిద్ధా పుట్టినరోజున ఫస్ట్ ఎయిడ్ బాక్స్, తాడిపత్రిలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్, సబ్బవరంలో జెడ్సీ షాపులో కిట్, ఐఈసీ ఆఫీసర్ సిగాకొల్లి షాపులో కిట్, విజయవాడ విద్యాధరపురంలో first aid box. District news. International vice president Siddha Suryaprakashrao పుట్టినరోజున ఫస్ట్ ఎయిడ్ బాక్సుల ఏర్పాటు. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సెప్టెంబర్ పదకొండున వాసవియన్లు వాసవి క్లబ్స్ VCI ఇచ్చిన పిలుపు మేరకు స్పందించాయి. ఫస్ట్ ఎయిడ్ కిట్ను తమ షాపులోని లేదా తమ ఇంటిలో ఏర్పాటు చేసుకున్నాయి. సిద్ధా సూర్యప్రకాశ్రావు సొంత జిల్లా V two zero five A జిల్లా VASAVI CLUB వేటపాలెం ఆధ్వర్యంలో అనాథ ఆశ్రమాన్ని సందర్శించి వారికి ఫస్ట్ ఎయిడ్ కిట్ను బహుకరించారు. వివిధ జిల్లాల్లో జరిగిన కార్యక్రమాలు. V two zero five A తరపున బాపట్ల జిల్లా వేటపాలెంలోని అనాథ బాలుర వసతికి ఫస్ట్ ఎయిడ్ కిట్ను అందజేశారు. వాసవియన్ సౌభాగ్య సేవా సంకల్ప్ KCGF సిద్ధా సూర్యప్రకాశ్రావు జన్మదినం సందర్భంగా జిల్లా V two zero five A తరపున బాపట్ల జిల్లా వేటపాలెంలోని ఎయిమ్స్ ఫర్ సేవా అనాథ బాలుర వసతి కేంద్రంలో జరిగిన జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి విద్యార్థులకు అల్పాహారం, పుస్తకాలు, ఫస్ట్ ఎయిడ్ కిట్ను అందజేశారు. తరువాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ చుండూరి గాయత్రి, జిల్లా కార్యదర్శి మారుటూరి రాఘవేంద్రరావు, VASAVI CLUB వేటపాలెం, వనితా వైష్ణవి వేటపాలెం, లెజెండ్స్ వేటపాలెం, జాండ్రపేట అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు తదితరులు పాల్గొన్నారు. నర్సీపట్నంలో సిద్ధా పుట్టినరోజున ఫస్ట్ ఎయిడ్ బాక్స్ వితరణ. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ ఫస్ట్ ఎయిడ్ డే సందర్భంగా VCI పిలుపు మేరకు మా షాపులో ఫస్ట్ ఎయిడ్ కిట్ను ఏర్పాటు చేసినట్లు V two one six A జిల్లాకు చెందిన సిరం లక్ష్మణ్ తెలిపారు. సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలిపారు.
తాడిపత్రిలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్. సిద్ధా సూర్యప్రకాశ్రావుకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ V two zero six A జిల్లా తాడిపత్రి VASAVI CLUB ఆధ్వర్యంలో VASAVI CLUB International ఆదేశానుసారం రాజరాజేశ్వరి జనరల్ స్టోర్ షాపులో మెడికల్ కిట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారు ప్రెసిడెంట్, సెక్రటరీ, జిల్లా గవర్నర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. సబ్బవరంలో జెడ్సీ షాప్లో kit. V two one six A జిల్లా సబ్బవరం రూరల్ సెప్టెంబర్ పదకొండు ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సందర్భంగా జోన్ చైర్మన్ బండారు రామారావు షాపులో ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏర్పాటు చేశారు. పుట్టినరోజును మంచి కార్యక్రమం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఐఈసీ ఆఫీసర్ సికాకొల్లి షాపులో కిట్. సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సందర్భంగా VCI ఇచ్చిన పిలుపుకు స్పందనగా రాజమండ్రిలోని తన పెయింట్స్ షాపులో ఫస్ట్ ఎయిడ్ కిట్ను పెట్టినట్టు ఐఈసీ ఆఫీసర్ సికాకొల్లి కరుణకుమార్ తెలిపారు. విజయవాడ విద్యాధారపురంలో first aid box. V two one two A super star club Vidyadharapuram ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సేవా సంకల్ప సిద్ధా సూర్యప్రకాశ్రావు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఇంట్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనే టాస్క్ పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.